మనం ఇంట్లోనే బయట కొనే పనిలేకుండా కుంకుమని ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలానో ఈ వీడియోలో చూపిస్తా. హలో అండి అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఈరోజు వీడియో ఏంటంటే ఇంట్లోనే మనం కుంకుమ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ కెమికల్స్ లేకుండా ఇంట్లోనే మనం రోజు వాడే పసుపు నిమ్మకాయలతో కుంకుమ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా. ఏం లేదండి, మీకు కుంకుమ ఎంత కావాలో అంత క్వాంటిటీలో పసుపు తీసుకోండి ఫస్ట్. దాని తర్వాత వంట సోడా ఒక స్పూన్ తీసుకోండి. ఇంకా వంట సోడా వేసిన తర్వాత లెమన్ హాఫ్గా కట్ చేసుకొని దాని జ్యూస్ అయితే పిండుకోండి. ఈ విధంగా నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా జ్యూస్ అయితే పిండుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్తో వస్తూ ఉంటాను. లెమన్ పిండేసిన తర్వాత చేత్తో ఇలా మ్యాష్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. మీరు లైక్ చేయాలి ఖచ్చితంగా, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ ఇంకొకరు చూడటానికి అవకాశం ఇచ్చినట్టు. మీరు ఇచ్చే ఒక లైక్ మాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకా హోమ్ మేడ్ క్రియేటివిటీ వీడియోస్ చాలా ఉన్నాయి, షార్ట్ వీడియోస్లో చెక్అవుట్ చేయండి. ఆడవాళ్ళు ఎక్కువగా ఇంట్లో పూజలు చేస్తూ ఉంటాం కదా, ప్రతిసారి డబ్బులు పెట్టి బయట కొనటం ఎందుకు, ఇంట్లో మనం గ్రాసరీస్ తెప్పించుకున్నప్పుడు కొంచెం పసుపు ఎక్కువ తెప్పిస్తే చాలు, మనం ఇంట్లోనే కుంకుమ ప్రిపేర్ చేసుకోవచ్చు పూజ కోసం. ఇంకా ఇదంతా కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ దాకా ఎండలో అయితే పెట్టేయండి. ఎండలో పెట్టిన తర్వాత చూసారు కదా, నేను అలా కలుపుతూ ఉండంగానే కలర్ చేంజ్ అయిపోయింది. ఇంకా ఎండలో పెట్టిన తర్వాత చూడండి ఇంకా ఎంత మెరూన్గా మారిపోయిందో. మెరూన్ కలర్ వచ్చింది ఏంటి, రెడ్ కలర్ రాదా అని అనుకుంటారేమో. రెడ్ కలర్ కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ అది జవాతితో చేస్తారు. ఇది కూడా నేను నెక్స్ట్ టైం అయితే మీతో షేర్ చేసుకుంటాను ఆ వీడియో అనేది. మన ఆడవాళ్ళకి కుంకుమే కదండి అందం. ఈ కుంకుమ మనం నుదుటిన పెట్టుకోవచ్చా, ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా అని చెప్పేసి అనుకుంటారేమో. నేను షార్ట్ వీడియోలో కుంకుమ ప్రిపరేషన్ అని చెప్పేసి ఒక వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియోకి చాలామంది కామెంట్ చేశారు. కామెంట్ ఏంటంటే, వంట సోడా వేసావు కదా, హెల్త్కి ఏమన్నా అవుతుందేమో, అంటే నుదుటన మొత్తం ఎలర్జీ లాగా వచ్చేస్తుంది, వంట సోడా వల్ల మొత్తం ఇన్ఫెక్షన్ అవుతుంది నుదుటి దగ్గర, కుంకుమ ఎక్కడ పెట్టుకుంటామో ఆ ప్లేస్లో అని చెప్పేసి కామెంట్ వచ్చింది. మనం లెమన్ వేసుకుంటున్నాం కదా, అసలు సైడ్ ఎఫెక్ట్స్ ఏం ఉండవు.
మీ
అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.